హలో కలెక్టర్ గారు కలెక్టర్ గారు నేను కవిత అండి ఎక్స్ఎమ్ఎల్సి తెలంగాణ జాగృతి ఇక్కడ మేము మార్కెట్ కమిటీలో ఉన్నాము మీకు తెలుసు కదా మొత్తం అంతా తుఫాన్ వచ్చింది ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటామంటున్నారట కానీ మినిమం ఇరవై ఐదు లేనిదైతే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం కరెక్టే కొంచెం మీరు పుష్ చేయాలి కదండి అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా ఐఎమ్ అవేర్ ఆఫ్ దాట్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇస్ ఓకే ఈ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇస్ కలెక్టర్ గారు మీరు పంపారు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు మార్కెట్ లో వీళ్ళు బంద్ చేసిండు సో ఒక్కొక్క ఫార్మర్ కి మినిమం ఫిఫ్టీ థౌసండ్ లాస్ తో నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి రెండు మూడు రోజులు ఉండాలి మాయిస్టర్ కంటెంట్ ఎగ్జాబిషన్ మీరు ఇవ్వలేరా కలెక్టర్ గారు ఏడీ గారితో మాట్లాడి అదే అంటున్నా అండి నేను మనం గైడ్ లైన్స్ తెచ్చే లోపల ఈ సీజన్ అయిపోయేటట్టుంది మరి కొంచెం ఇక్కడ మీ లెవెల్లో ఏం చేయడానికి ఉండదా నన్ను మాట్లాడమంటారా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ మీరు రికమెండేషన్ పంపించారా ఎంత ఎంత కలెక్టర్ గారు సెవెంటీనా కొంచెం అన్ని చోట్ల కూడా తడిసిపోయిందండి మహబనార్ ఆదిలాబాద్ ఖమ్మం అంతా కూడా మరి ఇవాళ కొంచెం మార్కెట్ షట్ డౌన్ చేస్తారా అట్లీస్ట్ వాళ్ళ నుంచి మీకు రిజల్ట్ వచ్చేంతిజల్ కైండ్లీ రిక్వెస్ట్ నో అండి ఎందుకంటే ఎవ్రీ ఫార్మర్ ఈజ్ లూజింగ్ ఫిఫ్టీ థౌసండ్ అండ్ ఆల్మోస్ట్ ఒక్కసారి స్టేట్ గవర్నమెంట్ అడుగుతారా మరి ఆర్ బేసిక్లీ హెల్ప్లెస్ అంటున్నారా అండి అట్లా కాదు కదా మనకు కదా టు ఓకే సో రికమెండింగ్ మీ టాక్ టు అగ్రికల్చర్ మినిస్టర్ గారు హియర్ అండ్ కాటన్ మినిస్టర్

మాకు లేవు ఇట్లా మార్కెట్ క్లోజ్ చేయడానికి లేవు రిస్ట్రిక్షన్ కంటిన్యూస్లీ ఫార్మర్ ఒకవేళ ఎవరైనా కొందరు ఇప్పుడు ఎయిట్ టువెల్వ్ మోయిస్టర్ ఉంటాయి వాళ్ళు తీసుకొని రావాలి అమ్ముతున్నారు కొందరికి ఎయిట్ టువెల్ మోయిస్టర్ లేకుంటే వాళ్ళు ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు ఎవరికైనా కూడా కష్టమే కదండి అంటే పంట ఇంట్లో పెట్టుకోలేరు కదా అంటే ఒకటే ప్రాబ్లం అవుతుందండి వీళ్ళకి మార్కెట్ లో రైతులు రాగానే డైరెక్ట్ గా ఆటో దగ్గరికి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి మాయిస్టర్ కంటెంట్ తీసుకుంటున్నారు దాంతో ఇబ్బంది అవుతుంది అట్లీస్ట్ మీరు మార్కెట్ లోపల ప్రాక్టీసెస్ అన్న సరి చేయండి

ఒకటే మాట ఎపుతుండే నా చేతిలో ఏం లేదు సెంట్రల్ చేతులు ఉంది ఒకటి రెండు నా చేతిలో మరి మార్కెట్ ఆపండి అంటే నా చేతిలో లేదు సెంట్రల్ రాష్ట్ర ప్రభుత్వం చేతులు అంటాడు మరి మాయిస్టర్ ఒకటి బయట తీయకుడి లోపల తీరంటే అదొకటి మాత్రం ఒప్పుకుంటుండు బయట తీయకుండా ఏడీ సెక్రటరీకి చెప్తాను ఇక్కడ వచ్చి ఆరబెట్టుకున్నాకనే మాయిస్టర్ కంటెంట్ తీసుకోమని చెప్తా అని అంటున్నాడు అది ఒక్కటి మాత్రం చేస్తాడట మిగతా అంటున్నాడు నేను ఒక్కసారి ఇప్పుడు సెంట్రల్ కి ఒకసారి మాట్లాడతా మాట్లాడి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇట్లా మా రాష్ట్రంలో ఇట్లా పడ్డది వానా కొంచెం అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా మాట్లాడతా కాటన్ కార్పొరేషన్ మాట్లాడి తుమ్మల్ గారికి కూడా మాట్లాడి ఏం చేయగలితే అది చేస్తాను థ్యాంక్ యూ సారీ దొరుకుతారు బరాబర్ దొరుకుతాయి